Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా టీడీపీ అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర మరియు స్థానిక ఎమ్మెల్యే అలజంగి జోగారావు మధ్య యుద్ధ వాతావరణం. స్థానిక ఎమ్మెల్యే ఇంటి వద్ద హై టెన్షన్ వాతావరణం. ఇరు వర్గాలు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర, జనసేన, బీజేపీ కార్యకర్తలు మరియు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మధ్య ఘర్షణ. స్థానిక ఎమ్మెల్యే అలజంగి జోగారావు ఇంటి వద్ద వాలంటీర్లకు మీటింగ్ పెట్టి డబ్బులు పంచుతున్న విషయం తెలుసుకున్న టీడీపీ అభ్యర్థి ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేయగా అధికారులు నిర్లక్ష్యం చేయడంతో టీడీపీ అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర స్వయంగా అడ్డుకునే ప్రయత్నం చేశారు. అడ్డుకున్న సమయంలో ఇరు వర్గాల నాయకులు కోట్లాట్లకు దిగి ఒకరిపై ఒకరు దూషించుకుని టీడీపీ అభ్యర్థి బోనెల విజయ్ చంద్రను తోసి చెయ్యి వేసిన వైఎస్ఆర్ నాయకులు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు స్థానిక ఎమ్మెల్యే అలజంగి జోగారావు నివాసం వద్దకు చేరడంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరి ఇరు వర్గాలకు సర్ది చెప్పి పంపించిన పోలీసు వారు. ఈ పరిస్థితిని చూసి ఆశ్చర్యపోతున్న స్థానిక ప్రజలు.
మొబైల్ కూడా తీసుకున్నారు. కొట్టేసి మొబైల్ చల్లిశాడు. నాకు కొట్టి నా మొబైల్ చల్లిశాడు. ఫోటోమని రెండు తోళ్ళు కొట్టాడు, కాలర్ నలిపాడు, సెల్ అవతలకి చల్లాడు. నువ్వు ఎవడ్రా పూక సంపదనని కూడా అన్నాడు నాకు.
ఆడు ఆడు మే
ఆ నరికేత్తను నువ్వు ఏడు పీకుతావు నువ్వు అని అడుగుతాడు అక్కడ అందరి మధ్య.
ఎవరు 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 ఎవరు?
ఆయన ఆయన ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, ఆయన ఆయన జోగారావేనా? ఇలాంటి ఇలాంటి ఎమ్మెల్యేని ఎప్పుడు మనం చూడలేదు.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అసలు?
ఎర్రుపుక గిర్రుపుక నోటుకొచ్చి మాట్లాడి తిట్టాడు నాకు అక్కడ. గోం మీద రెండు తోళ్ళు కొట్టాడు. ఇదా ఇక్కడ ఇదంతా నొప్పి, విపరీతమైన నొప్పి.
దేనికోసం మీరు వచ్చారు ఇక్కడికి?
వచ్చాను, వాలంటీర్లు అక్కడ మీటింగ్ పెడతాండు, వాలంటీర్లు వీడియో తీసాం. వాలంటీర్లు వీడియో తీస్తే నువ్వెవడరా పూక, నువ్వెవడరా బొక్కలో వాలంటీర్లు వీడియోలు తీయడం ఏంటి? నువ్వు బోన్లు విజయ్ చంద్ర ఎవడు సంపేతన ఇక్కడ అందరికీ సవాల్ ఇసురుతాండు.
వాలంటీర్కి తీస్తారు కదా, ఆడికి ఎందుకు? సరే, బాగుంది.
ఒక ఒక ఎమ్మెల్యేగా చేసి దిగి ఇంత చెత్త మాట్లాడడం సమంజసం అతనికి కాదు.
వాలంటీర్లకి తీస్తారు.
ఒకవేళ ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పరిపాలించుంటే ఇలాంటి మాట్లాడి ఉన్నాడు. జనాలకి ఏ రోజు మంచి చేయని వ్యక్తి ఈ రోజు ఇక్కడికి వచ్చి ఒక అభ్యర్థి.
Into here only, on the road.
Where is your vehicle? Why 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 were you going to his house?
There are multiple volunteers over there. What?
So you they there is a process for that only.
Uh,
You you ha you you ha so R O S the flying squad here.
I complained to the R O. I, I complained to the R O. R O nothing sent. And I waited, I waited.
Flying squad is there.
Where is the F S T magistrate? Okay. So what what all are the model code of conduct uh, conduct violations here?
Actually, it is a phone call from yesterday.
Uh,
Uh, after within uh, fifteen minutes, uh,
uh, so why why they have come with their uh, with their vehicle here?
Actually, complaint uh, volunteers లోపల ఉన్నారనేసి కంప్లైంట్ వచ్చింది సార్. ఆర్ఓ దగ్గర ఉంది sir.
Uh, but why that candidate has reached up to the house of the house of the other candidate? He can't himself come here. Na? He he has to provide complaint to the F S T and the model code of conduct team. They are they are entitled.
Police station తీసుకొస్తాం. మీరు అందరూ పోలీస్ స్టేషన్ రండి సార్, రూరల్ రండి సార్.
స్టేషన్కి పట్టుకొని వస్తాం. Sir mobile
మొబైల్ కూడా ఇంక్లూడింగ్ నారాయణరావు నారాయణరావు మొబైల్ కూడా మర్యాద
Mobile కూడా మొబైల్ మొబైల్ అండ్ వెహికల్ ని స్టేషన్ కి తీసుకువస్తాము.
Okay.
Okay,
Uh, what about those volunteers who took into the house and
there are no volunteers there
sir.
I have the
No
right now.
evidence.
no sir,
I have evidence.
మీ మీ దగ్గర ఒక నిమిషం, మీ దగ్గర ఏమైనా వీడియో ఉంటే, ఏమైనా
ఒకవేళ ఎఫ్ఐ ఎఫ్ఎస్టీ సార్
Evidence, yes, sir.
ఇవ్వండి సార్,
ఎవిడెన్స్ ఉంటే మీరు ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ కి ఇచ్చేవచ్చు and we will file the case accordingly.
ఇవ్వండి, కేసు రిజిస్టర్ చేస్తాం.
Okay.
But that all will be done at the rural station only.
Right, వెళ్ళరా పక్కన
Okay,
Whatever, sir.
రండి సార్, మీరు రూరల్కి వచ్చేయండి sir.
so so please you all you
sir మీరు బయటకు వచ్చాను,
కారు నేను తెస్తాను, నేను తెస్తాను కారు,
all you all move to the station.
మీ కారు ఫోన్స్ అవన్నీ మీకు
Station కి తీసుకొని వెళ్ళిపోతాం.
నేను తెస్తాను.
కారుని అక్కడ ఆపి కారుని సీజ్ చేశాడు. కారు ఏమొచ్చి కదలనివ్వనని చెప్పి కారు ఉంచుకున్నాడు. డ్రైవర్ కూడా ఇప్పుడు గాలి కూడా తీసాడంట. ఇప్పుడు పోలీసులు మేము యొక్క చట్టానికి శాంతి భద్రత ఉండాలని ఆయన ఇంటికి తిరిగి వెళ్లకుండా అందరం ఇక్కడే ఉన్నాము. ఇంకొకటి, విలేకరులు మీ మీడియా మిత్రుల్ని ఒకసారి తీయడానికి వస్తే ఆయన కూడా బెదిరించి ఇంట్లోకి తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఏం జరుగుతుంది పార్వతీపురంలో? ప్రశ్నించే వాయిస్ లేదా? మాట్లాడడానికి మాట్లాడకూడదు అనుకుంటున్నాడా? ఏం చేయాలనుకుంటున్నాడు జోగారావు అనేది మీ అందరు కూడా ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నుంచి మాత్రం మా యుద్ధం ఈయన చేసిన అవినీతి పైనే, నా యుద్ధం ఈయన చేసిన కబ్జాలపైనే, మా యుద్ధం పార్వతీపురం పవిత్రతని సేవ్ పార్వతీపురం అని టైటిల్తో మాట్లాడుతున్నాం. అలజంగి జోగారావు చేతుల నుంచి పార్వతీపురం కాపాడేంత వరకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పోరాడుతూనే ఉంటది.
ఎంతమంది
మా ప్రాణాలైనా తెగిస్తాం కానీ పార్వతీపురం కాపాడుతామని మీ అందరూ తెలియజేస్తున్నాం.
అన్యాయాన్ని ఎదిరిస్తాం
ఎంత అన్యాయం అనేది ఆలోచించండి మీ అందరూ కూడా. కారు ఆపడం జరిగింది, అలాగే మొబైల్ కూడా తీసుకోవడం జరిగింది. అంటే ఎవరు ఏం లోకల్ పోలీసింగ్ నాకు అర్థం అవట్లేదు. ఈయనే పోలీసింగ్ స్టార్ట్ చేశాడు. ఆయనకున్న కబ్జా దొంగలతోని, ఈ యొక్క గంజాయి సారా అమ్ముతున్న దొంగలతోని విపరీతంగా ఈ దాదాగిరి దందాగిరి చేస్తున్నారు.
ఉన్నారు. వాళ్ళే ముందు వచ్చారు.
దీనికి చరం గీతం పాడాల్సిన అవసరం వచ్చిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కారు ఉంచుకున్నాడు, డ్రైవర్ కూడా ఇప్పుడు గాలి కూడా తీసాడంట. ఇప్పుడు పోలీసులు మేము యొక్క చట్టానికి శాంతి భద్రత ఉండాలని ఆయన ఇంటికి తిరిగి వెళ్లకుండా అందరం ఇక్కడే ఉన్నాము. ఇంకొకటి, విలేకరులు మీ మీడియా మిత్రుల్ని ఒకసారి తీయడానికి వస్తే ఆయన కూడా బ్రిడ్జి నుంచి ఇంట్లోకి తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఏం జరుగుతుంది పార్వతీపురంలో? ప్రశ్నించే వాయిస్ లేదా? మాట్లాడడానికి మాట్లాడకూడదు అనుకుంటున్నారా? ఏం చేయాలనుకుంటున్నాడు జోగారావు అనేది మీ అందరూ కూడా ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నుంచి మాత్రం మా యుద్ధం ఈయన చేసిన అవినీతి పైనే, నా యుద్ధం ఈయన చేసిన కబ్జాలపైనే, మా యుద్ధం పార్వతీపురం పవిత్రతని సేవ్ పార్వతీపురం అని టైటిల్తో మాట్లాడుతున్నాం. అలజంగి జోగారావు చేతుల నుంచి పార్వతీపురం కాపాడేంత వరకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పోరాడుతూనే ఉంటుంది.
ఎంతమంది
మా ప్రాణాలైనా తెగిస్తాం కానీ పార్వతీపురం కాపాడుతామని మీ అందరూ తెలియజేస్తున్నాం.
అన్యాయాన్ని ఎదిరిస్తాం.
ఎంత అన్యాయం అనేది ఆలోచించండి మీ అందరూ కూడా.
గారు విజయవాడ ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు ఆయన పైన ఏ విధంగా అయితే ఇచ్చేసారో, అరాచక గెలవలేమని తెలిసి అరాచకం సృష్టించైనా సరే, ఇది వాళ్ళ మీద నింద మోపైనా సరే మనం గెలుద్దాం మనకు ఆలోచన, దుష్ట ఆలోచన ఉందేమో. కానీ ఒకటి గ్రహించాలి, ఈ పార్వతీపురం నియోజకవర్గంలో ఇటువంటి సంస్కృతి ఎప్పుడూ లేదు, ఇటువంటి ఆలోచన ఎప్పుడూ లేదు. కానీ ఇది దురదృష్టకరం. రాబోయే రోజుల్లో కూడా రాజకీయ నాయకులు విజ్ఞతతో ఆలోచన చేసి ప్రజలకు మేలు చేయడానికి ఏం ఆలోచన చేస్తే బాగుంటుంది, ఏ మాటిస్తే ప్రజలు మమ్మల్ని నమ్ముతారు, ఏం చేస్తే ప్రజలు మనల్ని గౌరవిస్తారని ఆలోచన చేయాలి తప్ప ఎదుటోడి మీద నిందలు మోపో, ఎదుటోడిని కొట్టో, ఎదుటోడిని బెదిరించో, ఎదుటోడిని చంపో రాజకీయాలు చేస్తామన్నది సమంజసం కాదని నేను తెలుగుదేశం మరియు జనసేన మరియు వాళ్ళ మిత్రపక్షమైన బీజేపీ నాయకులకి హితవు పలుకుతున్నాను. మీకు నిజంగా ప్రజల మీద విశ్వాసం ఉంటే, ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంటే, రాజ్యం రాజ్యాధికారం కోసం నువ్వు ఆలోచన చేస్తే నీ ఆలోచన ప్రజలు నీకు పదవి అనేది ప్ర ప్రజలు కాదు తప్ప నువ్వేదో లాక్కుందామని అంటే చిన్నపిల్లలు కాదు ఇక్కడ ఎవరు చూడడానికి. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జికి నేను సూటిగా చెప్తున్నాను, నువ్వు ఏ ధైర్యంతో నా దగ్గరికి వచ్చావో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, నీ ఆలోచన విధానం ఖచ్చితంగా మార్చుకోవాలి. ఒకవేళ నీకు మెంటల్ స్టెబిలిటీ ఏమైనా లేకపోతే స్థిరపరచుకోవాలి. ఇంకా ఎలక్షన్కి ఇంకా నెల రోజులు టైం ఉంది. కానీ ఇటువంటి ధోరణి, ఇంటికి వచ్చే సంస్కృతి, తలుపులు తట్టే సంస్కృతి మంచి పద్ధతి కాదు. ఇది ఈ ఆలోచన విధానం ఆ పక్కన నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వెంకటనాయుడు కానీ, బార్నాల సీతారాం కానీ, అలాగే కోరాడ ప్రసాద్ కానీ, అలాగే కోరాడ నారాయణరావు కానీ, అలాగే చంద్ర బోని చంద్రమౌళి కానీ, అలాగే అక్కేని శివ కానీ, ఏదో ఒకటి చేసేద్దాం పదా, ఏదో ఒకటి. అందులో ఒక విలేకరు సోదరుడు చంపేయని చూసుకోండి, ఎక్కడ వార్త లేకుండా వస్తుందని చెప్పి చెప్తున్నాడు. ఎంత అమానసం చూడండి. టెన్ టీవీ రవి అని ఒక ఆయన చంపేయని నేను చూసుకుంటాను, నేను ఇప్పుడే బస్సు దిగాను, ఇప్పుడేనే మీరు ఏసీ నేను ఏ వార్త లేకుండా చూస్తానని చెప్తున్నాను. అంటే ఎంత నీచానికి ఎంత నీచానికి దిగజారిపోయారు ఒకసారి ఆలోచన చేయండి. అంటే ప్రజలతో ప్రజలను మెప్పించుకోలేక, ప్రజలను మంచి చేసి గౌరవించుకోలేక, లేదా నీ ఆలోచన విధానాన్ని లేదా మీ మేనిఫెస్టోని ప్రజలు నమ్మట్లేదనో ఏంటో కానీ నాకైతే తెలియదు. కానీ ఖచ్చితంగా చెప్తున్నాం, ప్రజలు మా పక్షాన ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు, రాజశేఖర రెడ్డి గారి అభిమతం ఈ ఈ ప్రాంతంలో ఖచ్చితంగా మేము అభివృద్ధి చేసామని మేము ఓటు అడుగుతున్నాం, ప్రజలకు మంచి చేసామని ఓటు అడుగుతున్నాం, సంక్షేమం అందించామని ఓటు అడుగుతున్నాం. మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ము ఉంటే మీరు ఏం మంచి చేస్తారో చెప్పండి, ఏ మేలు చేస్తారో చెప్పండి. ప్రజలు మభ్య మభ్యపెట్టడానికి కాదు, ప్రజలు మెప్పించుకోండి, మెప్పించుకొని ఓటు తెచ్చుకోవాలి తప్ప ఈ సంస్కృతి మంచిది కాదని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తాను. నిజంగానే నా దగ్గర ఏ వాలంటీర్ని ఏ వాలంటీర్తో మాట్లాడినని రుజువు చేస్తే అధికారులు కానీ వాళ్ళు కానీ నా ఇంటికి లక్ష మంది వస్తారు, నేను ఎవరిని రావద్దని అన్నాను కదా. ఒకవేళ వాలంటీర్ వచ్చుంటే నేను ఖచ్చితంగా కిందనైతే లేను, నేను మేడ మీద భోజనం చేయడానికి కూర్చున్నాను, కానీ వచ్చారని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవమో చెక్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉందని చెప్పేసి అధికారులకి, పోలీస్ శాఖ మరి ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ఒకవేళ మీరు ఎవరైనా సరే నెగిటివ్ సంకేతాలతో వాళ్ళకి ఇచ్చి మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారైతే నాకు అది అనిపిస్తుంది. ఎందుకంటే నేను నలభై ఐదు నిమిషాలు ఫోన్ చేస్తే ఒక కానిస్టేబుల్ రాకపోవడం కూడా శోచనీయం. ఈ విషయాన్ని నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాను, state and central election commission దృష్టికి తీసుకెళ్తున్నాను. ఖచ్చితంగా నేను ఎటువంటి ఎటువంటి ఎంసీసీ వైలేషన్ అనేది చేయలేదని నేను ధైర్యంగా చెప్తున్నాను. నేను నా దగ్గర ప్రజలు వచ్చేటప్పుడు నువ్వు వాలంటీర్వా లేకపోతే నువ్వు ఎవరు, నువ్వు ఏంటి నువ్వు అడగాల్సిన అవసరం నాకైతే లేదు. రెండోది, నేను అసలు మాట్లాడలేదు ప్రజలతో, అసలు మాట్లాడలేదు. డైరెక్ట్గా నేను ప్రోగ్రామ్ చూసుకుని వచ్చి మేడం మీదకి వెళ్ళాను, నేను ఎవరితోనే మాట్లాడలేదు కిందనే. కానీ అన్యాయంగా అన్యాయంగా.